నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అంబేద్కర్ కాలనీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విభజన విభాగ అధ్యక్షులు నల్లపరెడ్డి రజిత్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీరి చలపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మరి మనసున్న మహారాజు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేదల ముంగిట పెట్టినటువంటి మహానేతగా, పేద బడుగు బలహీన వర్గాల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మరి ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కూడా మా జగన్మోహన్ రెడ్డికి ఉండాలని, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఎంతో మంది కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే గత పరిపాలన ఈ పరిపాలన చూసుకుంటా ఉంటే ఇప్పటికే పేద ఏదైతే అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారో పేదలందరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఒక మంచి నాయకత్వాన్ని వదులుకున్నాం, ఒక మంచి నాయకుని వదులుకున్నాం. మమ్మల్ని పేదల్ని ఎంత అట్టడుగున్న వాళ్ళని కూడా ఒక గౌరవప్రదంగా బతకాలి, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికి కూడా ప్రతిపక్షంలో ఉంటా పాలకపక్షంలో చేసినటువంటి తప్పుల్ని మరి ఎత్తి చూపుతూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజలకి న్యాయం చేసే వరకు పోరాటం జరుగుతూ ఉంది, జరుపుతా ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత మంచి పరిపాలన తండ్రి గారు అయితేనేమి, వాళ్ళ తండ్రి గారు అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పరిపాలన ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఎవరు అడగకుండా ఉన్న గతంలో తొమ్మిది వాగ్దానాలు చెప్పి ముప్పై ఆరు సంక్షేమ పథకాలు ప్రజల ముంగడి ముంగడికి తీసుకొచ్చినటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన కావాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఆయన ఈ దుష్ట శక్తుల్ని ఎదుర్కోవాలంటే భగవంతుని కోరుకునేది ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలి, మంచి ధైర్యాన్ని అయితేనేమి మరి వీళ్ళ యొక్క వీళ్ళ దగ్గర నుంచి ఎదుర్కొని మరి పేదలకు జరగాల్సినటువంటి మంచి కార్యక్రమాలకి ఆయన మంచి మనసును కూడా ఇచ్చి మరి వాళ్ళ కుటుంబంని మరి భగవంతుడు కూడా అన్ని విధాలా ఆశీర్వదించాలని ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా ముఖ్యమంత్రి అయి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి ఆకాంక్షల కోరుకు మరి ప్రజలైతే ఏదైతే కోరుకున్నారో అటువంటి పరిపాలన కావాలని కోరుకున్నారు. కాబట్టి మంచి మనిషికి మా జగనన్న గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా పేదలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి అటువంటి మంచి మనిషి పుట్టినరోజుకి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఈ యొక్క మండల నాయకులందరికీ, మండల కన్వీనర్ గారు అయితేనేమి, మండలంలో ఉన్న సీనియర్ నాయకులు, స్థానిక సంస్థల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్రంలో ఏదైనా చేశారంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, ఏ పథకం పెట్టినా కానీ చారిత్రాత్మకం. మరి రైతులకి ఆ రోజు ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. పిల్లలు చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్, పేదల కోసం ఆరోగ్యశ్రీ, మరి ఏది పెట్టి one nought eight, one nought one nought four ఏది పెట్టినా కానీ చారిత్రాత్మకం. మరి ఈ రోజు వచ్చేసి ఇప్పటి వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కార్యక్రమాలు అయితే మరి తండ్రి నుంచి పెట్టారు, అమ్మఒడి మొదలుకొని మరి మహిళలకు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చేసినారు. అదే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, మహిళలకు అయితేనేమి, యువతకి ఆల్రెడీ మనకున్నటువంటి ఈ యొక్క గ్రామ స్థాయిలో మరి అన్నిటువంటి సచివాలయాలు ఏర్పాటు చేసి ఎంతో మంది రిక్రూట్మెంట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అట్టి మంచి మనిషికి, మనసున్న మనిషి, మంచి మహారాజుకి ఈ రోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన్మదినం వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. మరి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ యొక్క జన్మదినం వేడుకలకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్తకి, మండలం నుంచి వచ్చిన నాయకులకు, అభిమానులకు, అన్న అదేవిధంగా నల్లపరెడ్డి అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.